గబ్రియేలు దేవదూత కన్యమరియ దగ్గరికి వచ్చి పలుకుచున్నటువంటి మాట అది. దయాప్రాప్తురారా, నీకు శుభము అని పలుకుచున్నాడు. ఎవరికి శుభము? కన్యమరియకు శుభం. ఆ శుభమేమిటో 31వ వచనంలో చెబుతూ ఉన్నది చూడండి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లి కాకముందు గర్భం ధరించుట, కుమారుని కనుట అనేది శుభమవుతుందా అశుభమవుతుందా? గర్భము ధరిస్తే మరి మన జీవితాలలో మనం ఎదుర్కొనే పోయేటువంటి సమస్యలు ఎన్ని వస్తాయి ఆలోచన చేయండి. అది శుభం ఎలా అవుతుంది? ఏ సమస్య లేకుండా ఒక కార్యము దేవుడు మన జీవితంలో చేస్తే అప్పుడు అది శుభం అవుతుంది. ఈ రీతిగా ఈ లోకము ఆలోచిస్తుంది. దేవుని దృష్టితో మనము చూస్తే అది నిజంగా మనకు శుభములా కనపడుతుంది. ఈ లోక సంబంధమైన దృష్టితో మనం చూస్తే, లేదా శరీర సంబంధమైన దృష్టితో మనం ఆలోచన చేస్తే అది అశుభమే అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అన్నాడు, మీ తలంపులు నా తలంపుల వంటివి కావు అని మాట్లాడాడు.